హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి vada pav ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇందుకోసం మిక్సీ జార్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర క్లీన్ చేసి వేసుకున్నాను. అల్లం కూడా ఒక 2 ఇంచెస్ తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 5 తీసుకున్నాను. మిర్చి ఒక 5 to 6 తీసుకొని ఇవి లిడ్ పెట్టేసి రఫ్గా బ్లెండ్ చేసుకుందాము. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి యాడ్ చేశాను. కొద్దిగా వామ్ అనమాట, హాఫ్ టేబుల్ స్పూను. బేకింగ్ సోడా ఒక పావు స్పూన్ యాడ్ చేశాను. మిర్చి పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసి ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బజ్జీకి ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో బజ్జీలు వేసినప్పుడు ఆ విధంగానే మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉంటే సరిపోతుంది, కొద్దిగా తిక్కుగానే ఉండాలి. తర్వాత ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. కోసం పల్లీ పొడి కూడా కావాలి. సో ఒక జార్లో ఫ్రై చేసుకున్న పల్లీలు, ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. జీలకర్ర, ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నా. కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకొని రఫ్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇది సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇందుకోసం నేను పొటాటోస్ కూడా, ఆలుగడ్డ కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను ఉడకబెట్టి. ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా మిర్చి, ఇవన్నీ ఈ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి బాగా మిక్స్ చేసుకున్నాక మనము ఆలుగడ్డ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేను ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది వేడిగా ఉంది కదా, చల్లగా అవ్వాలి. తర్వాత ఇవి రౌండ్గా చేసుకుంటున్నాను. లెమన్ సైజ్ అంతా, లార్జ్ లెమన్ సైజ్ అంతా చేసుకుంటే సరిపోతుంది. చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇలా డిప్ చేసి ఆయిల్ వేడయ్యాక ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి సేమ్ బజ్జీ వేసుకున్నట్టు వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక నేను సైడ్కి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి ఆయిల్లో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మిర్చిని పక్కకు తీసుకుంటున్నాను.
బయట వడాపావ్ బన్స్ కూడా దొరుకుతాయి. ఇది పావు బాజీ బన్స్ సేమ్ ఉంటాయి, కానీ ఇవి కొద్దిగా సైజ్ చిన్నగా ఉంటాయి. సో నేను పావు బాజీ బన్స్ యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మిడిల్లో కూడా కట్ చేసుకోవాలి. బట్ ఇక్కడ కట్ చేసినప్పుడు మొత్తం లాస్ట్ వరకు కట్ చేయకూడదు, కొద్దిగా ఎండ్ వరకు కట్ చేసుకొని ఇలా ఉంచాలి. మిడిల్లో కట్ చేసినప్పుడు విడిపోకూడదు అనమాట, లాస్ట్కి అలాగే అటాచ్డ్ ఉంచాలి. తర్వాత ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీ పొడి, అదంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దీని లోపల. ఇవి కూడా అంతే, ఈ విధంగా పెట్టుకొని పైన మిర్చి పెట్టేసి. మహారాష్ట్ర సైడు ఇది ఫేవరెట్ ఫాస్ట్ ఫుడ్ అనమాట అక్కడ వాళ్ళకి. మేము ముంబై వెళ్ళినప్పుడు భువన్ ట్రై చేశాడు స్ట్రీట్ సైడ్. సో చాలా ఇష్టం భువన్కి. ఇంట్లో చేస్తాను, కొద్దిగా ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, but once in a while చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కిడ్స్ బాగా ఇష్టపడతారు, ఒకసారి ట్రై చేయండి.